ఆర్ఎంపీల గుర్తింపు కోసం ప్రభుత్వం దృష్టిలో పెడతా మంత్రి అచ్చెన్నాయుడు. ఆర్ఎంపీ, పీఎంపీ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, వారి గుర్తింపు జీవో అమలయ్యే విధంగా ప్రయత్నిస్తానని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, ఎంపీ భరత్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఉత్తరాంధ్ర సంవత్సర క్యాలెండర్ ఎంపీ, ఎమ్మెల్యేలు మరియు మినిస్టర్లతో ఉత్తరాంధ్ర ఆయా జిల్లాల్లో వారి చేతుల మీదుగా వార్షిక క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షుడు జంగం జోషి ఆర్ఎంపీల గుర్తింపు కోసం జేఏసీ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కార్యక్రమాలను, మార్చ్, ఏప్రిల్, మే నిర్వహించనున్న రాష్ట్ర జేఏసీ సమావేశం ఏర్పాటు గురించి వివరించగా సానుకూలంగా స్పందించిన మంత్రి జేఏసీ సమావేశానికి సహకరిస్తానని, గుర్తింపు జీవో సమస్యలపై ప్రభుత్వం దృష్టిలో పెడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోనల్ గౌరవ అధ్యక్షుడు మమ్ముల తిరుపతిరావు, ప్రధాన కార్యదర్శి గెద్ద చిరంజీవి, సహాయ కార్యదర్శి చౌదరి శ్రీనివాసరావు, శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు పాలకొండ రాజు, సుగ్గు రాజు, కోటి, తెల్లి గణేష్ తదితరులు పాల్గొన్నారు.